Hello friends, అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోని చూస్తున్న వారు జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి వీడియోని పూర్తిగా చూడండి.
కృష్ణాష్టమి నాడు ఏ విధంగా స్నానం చేయాలి, ఉపవాస దీక్షని ఎలా చేయాలి, కృష్ణుణ్ణి ఏ విధంగా పూజించాలి, నైవేద్యాలు, ఏ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకొని శ్రీకృష్ణుని దగ్గర పెట్టి పూజించి వాటిని ఎక్కడ పెడితే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయో మొదలగు వివరాలన్నీ ఈ వీడియోలో చూద్దాం. చివరి వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
లోక కళ్యాణార్థం విష్ణుమూర్తి శ్రీకృష్ణునిగా అవతరించారు. శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో శ్రీకృష్ణుని అవతారం 8వ అవతారం. యావత్ భారతదేశమంతటా భక్తులు శ్రీకృష్ణాష్టమి నాడు శ్రీకృష్ణుణ్ణి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. శ్రావణ మాసం బహుళ పక్షంలో అష్టమి తిథి నాడు రోహిణీ నక్షత్రంలో శ్రీకృష్ణుని జననం జరిగింది. శ్రీకృష్ణ జన్మాష్టమి జరిగిన ఘడియలు అత్యంత పవిత్రమైనవి. ఈ జన్మాష్టమి రాత్రిని మోహరాత్రి అంటారు. సంవత్సరం మొత్తంలో 4 మహారాత్రులు వస్తాయి. ఈ మహారాత్రుల్లో జాగరణ చేసి జపం చేస్తారు. ఎవరైతే జన్మాష్టమి రోజున ఉపవాస దీక్షని జాగరణ చేస్తారో వారు 20 కోట్ల ఏకాదశులు చేసిన పుణ్యఫలాన్ని పొందుతారు. ఈ విధంగా ధర్మరాజుకి శ్రీకృష్ణుడు చెప్పాడట. ఇది భవిష్యోత్తర పురాణంలో చెప్పబడింది. శివపురాణంలో Janmashtami వ్రతాన్ని వ్రతాల్లోకెల్లా రాజుగా చెప్పబడింది. ఈ సంవత్సరం ఆగస్టు 26వ తేదీన సోమవారం తెల్లవారుజామున 3:39 ప్రారంభమై ఆగస్టు 27 మంగళవారం అర్ధరాత్రి 2:19 ముగుస్తుంది. ఎవరైతే జన్మాష్టమి నాడు ఉపవాసం చేస్తారో గోదానం చేసిన ఫలితం కురుక్షేత్రంలో బంగారం దానం చేసిన పుణ్యఫలం దక్కుతుందని బ్రహ్మాండ పురాణం చెప్తుంది. కృష్ణాష్టమి నాడు ఉపవాసం చేసేవారు సూర్యోదయానికి ముందే నీళ్లు త్రాగవచ్చు. నిర్జల ఉపవాసం చేసేవారు మాత్రం నీళ్లు త్రాగకూడదు. స్నానం చేసేటప్పుడు తెల్ల నువ్వులు నీళ్లల్లో వేసుకుని స్నానం చేయాలి. అలాగే ఆ నీళ్లల్లో కొంచెం గోమూత్రం లేదా గంగాజలం వేసుకుని స్నానం చేస్తే పవిత్రులవుతారు. ఈ శ్రీకృష్ణాష్టమి రోజున ఉసిరి లేదా పెరుగుతో స్నానం చేయడం శుభప్రదం. స్నానం చేసిన తర్వాత ముందుగా చేయాల్సిన పని ఏంటంటే కొంచెం బియ్యం తీసుకోవాలి. దానిలో దక్షిణ వేసి ఉంచుకోవాలి. దీనిని ఈ రోజులో ఎప్పుడైనా పేదలకు లేదా అవసరం ఉన్నవారికి దానం ఇవ్వాలి. ఆ తర్వాత ఇల్లంతా శుభ్రం చేసుకొని పూజ గదిని కూడా శుభ్రం చేసి ఉంచుకోవాలి. ఇల్లంతా చక్కటి ముగ్గులు వేసుకోవాలి.
గుమ్మాలకు తోరణాలు కట్టాలి. గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యం పిండితో చిన్ని శ్రీకృష్ణుడి పాదాల ముద్రలను సింహద్వారం నుంచి పూజగది లోపలి వరకు శ్రీకృష్ణుడు ఇంట్లో నడుస్తూ వస్తున్నట్లుగా చిత్రించాలి. కృష్ణుడి చిత్రపటం లేదా విగ్రహానికి పుష్పాలతో అలంకరించుకోవాలి. పసుపు రంగు అక్షంతలు, కదంబ పుష్పాలు, సన్నజాజులు, పారిజాత పుష్పాలు, నైవేద్యానికి పాలు, మీగడ, పెరుగు, వెన్న సిద్ధం చేసుకోవాలి. ఆ తర్వాత పూజను ప్రారంభించాలి. ఆవు నేతితో దీపారాధన చేస్తే మీరు అష్ట ఐశ్వర్యవంతులు అవుతారు. అప్పుల బాధల నుంచి విముక్తి కలగాలంటే దీపంలో కొబ్బరి నూనె పోసి 5 ఒత్తులతో దీపం వెలిగించాలి. ఈ విధంగా చేయడం వలన అప్పుల బాధల నుంచి ఉపశమనం కలుగుతుంది. శ్రీకృష్ణునికి పాలు, పెరుగు, మీగడ, వెన్న వంటివి చాలా ఇష్టం. గోకులంలో ఉన్నప్పుడు వెన్నని దొంగలించి తినేవాడని పురాణాలు చెబుతున్నాయి. గోవులతో ఎల్లప్పుడూ తిరిగేవాడని, అందువలన ఆవు పాలతో అతన్ని అభిషేకించాలి. ఆవు పాలు దొరకని పక్షంలో గంగాజలం, తెల్ల చందనం, గులాబ్ జల్, అత్తరు మొదలగు వాటిని నీటిలో కలిపి ఆ నీటితో శ్రీకృష్ణునికి అభిషేకం చేయాలి. శ్రావణ మాసంలో దొరికే పళ్ళు, అలాగే దోసకాయ ముక్కలు, సొంటిగుండ, బెల్లం, రకరకాల పిండి వంటలు తయారు చేసి శ్రీకృష్ణునికి నైవేద్యంగా పెట్టవచ్చు. కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణునికి విత్తనాలతో ఉన్నటువంటి తులసిమాలను సమర్పిస్తే మీరు కోరుకున్న కోరికలు వెంటనే తీరుతాయి. మీ శ్రద్ధాభక్తులకు మెచ్చి శ్రీకృష్ణుడు వరాల జల్లులను కురిపిస్తాడు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే కృష్ణాష్టమి రోజున చంద్రునికి అర్ఘ్యం ఇవ్వడం వలన విశేషమైన లాభాలను పొందుతారు. చంద్రునికి కేవలం జలాన్ని మాత్రమే అర్ఘ్యంగా సమర్పించవచ్చు, లేదా అందులో అక్షతలు, పుష్పాలు వేసి చంద్రునికి అర్ఘ్యం ఇవ్వవచ్చు. అర్ఘ్యం ఇచ్చిన తర్వాత ఓం కృష్ణచంద్రాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. ఈ మంత్రాన్ని 108 సార్లు లేదా 21 సార్లు జపించవచ్చు. కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణునికి పూజ చేసి కృష్ణ దేవాలయాలను సందర్శించే వారికి కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజున శ్రీకృష్ణ ఆలయాల్లో కృష్ణ అష్టోత్తర పూజ, కృష్ణ సహస్రనామ పూజ చేయించుకునే వారికి వంశాభివృద్ధి, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. ఈ రోజున కృష్ణుణ్ణి పూజిస్తే సకల పాపాలు నశిస్తాయని, ధర్మార్థ కామమోక్ష ప్రాప్తి కలుగుతుందని స్కాంద పురాణం చెబుతుంది. ఈ రోజున ఇంట్లో పూజ చేసేవారు ఒంటిపూట భోజనం చేస్తే మంచిది. ముఖ్యంగా శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున
ఒక పిల్లను గ్రోవిని కొని పూజ గదిలో ఒక రోజంతా శ్రీకృష్ణుని దగ్గర ఉంచి ఆ మరుసటి రోజున దానిని తెచ్చి మీ తలగడ క్రింద పెట్టుకొని పడుకుంటే భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది.
అలాగే కృష్ణాష్టమి రోజున నెమలి ఈకలను తెచ్చుకొని పూజా మందిరంలో శ్రీకృష్ణుని దగ్గర పెడితే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ప్రవేశించదు. అలాగే
శ్రీకృష్ణునికి తులసి తీర్థాన్ని సమర్పించి ఆ తీర్థాన్ని ఇంటి సభ్యులందరూ త్రాగినట్లయితే అనారోగ్య సమస్యలు తొలగుతాయి.
ఈ కృష్ణాష్టమి రోజున ఎన్నో శక్తివంతమైన యోగాలు ఏర్పడ్డాయి. ఈ సంవత్సరం కృష్ణాష్టమి నాడు సర్వార్థ సిద్ధి యోగం ఏర్పడబోతుంది. August 26వ తేదీ రాత్రి 12:05 శ్రీకృష్ణుడు జన్మించిన తిథి ఏర్పడింది.
కృష్ణాష్టమి రోజున నానబెట్టిన శనగలు బెల్లంతో కలిపి గోవులకు తినిపిస్తే శ్రీకృష్ణుని కరుణాకటాక్షాలకు పాత్రులగుతారు.
ఫ్రెండ్స్, ఇవండి ఈ కృష్ణాష్టమి రోజున పాటించాల్సిన నియమాలు, పూజా విధానం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. Thank you.